జరిగింది ఎవరు రావాళ్ళు వాళ్ళు కాదన్నా వాడొక్కడే మనమని తెలియ కొట్టుంటాడు అన్నా తెలిసే కొట్టాడన్నా రో ఎవడో కొడితే ఇంట్లో జరిగి ఆడంగుల్లా పసుపు రాసుకుంటున్నారా రాయ్ వాడు కొట్టింది నిన్ను కాదు ముప్పై ఏళ్ళుగా నేను కాపాడుకుంటున్నా ఆ పరువుని ఎక్కడ రావాడు నానా లవ్ యు నానా రే లవ్ యు దేనికో నువ్వు లవ్ యూ చెప్పినప్పుడల్లా నా హార్ట్ బీట్ పెరుగుతుంది లవ్ యు నేను స్వాతి కోసం ఇక్కడికి వస్తే నువ్వు ఏకంగా ఈ జిల్లాకే పోస్ట్ చూపించావు నువ్వు సూపర్ నానా నీకు అలా అర్థమైందా అసలు జరిగింది ఏంటో తెలుసా మీ ఇంటి వాటర్ కూడా అద్భుతం అమ్మా అయినా ఏంటమ్మా ఇది పెళ్లి మొత్తం ఆగండి మన ఇద్దరి మధ్య డీల్ ఏంటి నానా గుర్తుందమ్మా వాడి నీతో పెళ్లి కోపించడం నా బాధ్యత నువ్వు మీ నాన్నతో ఒక మాట చెప్పి కాఫీ బాగుంది సార్ వాడికి గుంటూరు జిల్లాకు మాత్రం పోస్టింగ్ రాకుండా చూసుకునే బాధ్యత నీది కదా ఇప్పుడు అది చూడండి నువ్వుగా చెప్పవ అనమాట కొంచెం పసుపు కుంకుమ కూడా పడిపోయేవా అది మీ అబ్బాయికి గుంటూరు జిల్లా పోస్టింగ్ ఇదేంటో ఇది అన్ని కదా నేను మీకు చేసింది అన్యాయమైనప్పుడు మీరు నాకు చేసింది కూడా అన్యాయమే డీల్ క్యాన్సిల్ అదేంటి అంత సింపుల్ గానే సో వాటేంటిదో తేడాగా ఉంది ఇందాక అద్భుతంగా ఉందన్నారు అన్నానమ్మా అంటాం లక్ష అంటాం పోస్టింగ్ వస్తుంది అనుకునేసి నమ్మేస్తారా ఇంకోటి చెప్పనా వింటావా భరిస్తావా మీ ఇంటి కాఫీ పరమ దరిద్రం మీ అమ్మగారికి చెప్పు అదిరా జరిగింది అది నాన్న నాకు నిజమైన ఫ్రెండ్ నువ్వు ఉన్నావు నాకోసం ఎప్పుడైనా చిన్న రిస్క్ చేశావా ఎంతైనా ఫ్రెండ్ అంటే ఫ్రెండే నాన్న అది నాకోసం ఏమైనా చేస్తుంది రే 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 సిచ్యువేషన్ ఎలాంటిదైనా నీకు అనుకూలంగా మార్చేసుకుంటావా అసలు ఇక్కడ జరిగింది ఏంటి నువ్వు మాట్లాడుతున్నది ఏంటి రా సరే సరే ఫోన్ పెట్టే నేను మళ్ళీ కాల్ చేస్తా బై సెంటర్ లో కూడా మొన్న టిక్ పన్నెండి అయిపోయి అస పన్నకుని రాజప్ప కొడుకు మీదే ఉన్నావంటే నీకెంత ధైర్యరా ఓహో రాజప్ప అంటే నువ్వేనా కొడత ఎవడన్నా పేషెంట్ అవ్వాలి గానీ ఇలా ముసలి కన్ఫ్యూజ్ అయిపోతున్నా తండ్రి కొడుకులు డ్యూవెల్ అవుట్ ప్రింటింగ్ మిషన్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నట్టుంది సార్ వద్దు సార్ కాబే కలెక్టర్ పబ్లిక్ ప్లేస్ సార్ ఇష్యూ పెద్దదైపోతుంది తర్వాత కంట్రోల్ చేయడం కష్టం నా మాట వేయండి సార్ నీకి జిల్లా కొత్త నాకు కలెక్టర్లు కొత్త కాదా నువ్వు పుట్టక ముందే నేనంటే ఈ ఊర్లో భయం పుట్టింది ముప్పై నాకు ఇద్దరు నిలబడ్డాడు లేడు తిరిగి మాట్లాడినోడు లేడు జనరల్ గా నేను ఎవరికి ఆప్షన్ ఇవ్వను కానీ నీకు ఆప్షన్ ఇస్తున్నా బొమ్మ బరుసు వేస్తా బొమ్మ పడితే దేవుడి దగ్గరికి రుసు పడితే ఈ ఊరు పెట్టిపో అదృష్టవంతుడురా బురుసు పడింది డేటు మారేలు మాచర్లు ఉదరి పారిపోతుకుతావు జాతకుడు అయ్యా ఈ భూమి మీద ఎవడికి దక్కన అదృష్టం నీకు దక్కింది వాడు బొమ్మ బొరుసు వేస్తే ఫస్ట్ టైం జీవితంలో బొరుసు పడింది నీ అంత అదృష్టవంతుడు ఎవ్వడూ లేడు సర్దే మొత్తం సామాన్లు సర్దే వెంటనే బయలుదేరు ఆ ఫోన్ చేసుకో ఎవరితోనైనా మాట్లాడు పోస్టింగ్ మార్పిచ్చుకో అర్జెంట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే భయపడుతూనే ఉంటారా బాబు ఇది మాచర్ల ఇక్కడ భయం ఉన్నవాడే బతుకుతాడు

ఎంత కాలమైందో నిన్ను చూసి ఏంటి సడన్ గా ఊడిపడ్డావు నా కొడుకు కోసం వచ్చిందరా అతన్ని నీ కొడుకు ఏంటండి మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అది మన గురించి ఏం చెప్పలేదా ఆయన అలా చాలా దాచిస్తారు లేండి చూడమా అసలు మేమిద్దరం నిజం చెప్పాలంటే నా చేతికి కలవటం లేదు ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకంటే తప్పదురా మేమిక్కడే పుట్టాం ఇక్కడే పెరిగాం అయినా నువ్వెంతో పెట్టుకున్నావురా వాడితోటి ందుకు నా మాట్లాదు జరిగిపోయింది కానీ ఆయన నాకేం తెలుసు అంత డేంజరస్ ఫీల్ ఇప్పుడేం చేయమంటావు అది చెప్పరా ముందు చేసేది నీ ప్రాణాలు దక్కాలంటే ఊ రోజులు పారిపోవటం నీ తండ్రి కొడుకులు సరిపోయారు అప్పుడు నువ్వు నా మాట విన్నావు కానీ ఇప్పుడు మాత్రం నీ కొడుకు నా మాట వింటం ఏమైందిరా ఏముంది వచ్చి రాగానే ఆ రాజప్పతో పెట్టుకున్నాడు నువ్వైనా చెప్పు ఇలాగే మొండిగా వెళ్ళి నా కొడుకు నాకు దూరం అయ్యాడు ఏ ముహూర్తాన నీకే జిల్లాకి పోస్టింగ్ రాకూడదనుకున్నాను అక్కడికి అక్కడికే రావాల్సి వచ్చింది దీనికి కారణం ఎవరైనా కారణాలు లేదైనా వద్దురా మనకి గొడవలు వద్ంక మాట వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం కానీ తెలిసినప్పటి నుండి తనతో పాటే పెరిగిన అన్నను పోగొట్టుకున్న స్వాతి ఊహ తెలియకుండానే కన్నతండ్రిని పోగొట్టుకున్న ఆ పాప కళ్ళల్లోకి చూసి చెప్పండి నాన్న వెళ్ళిపోదాం ఇది ఒక కుటుంబ సమస్య మాత్రమే కాదు ఒక నియోజకవర్గ సమస్య ఎక్కడికి లేదు ఈ జిల్లా కలెక్టర్ గా చార్జ్ తీసుకోబోతున్నా ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి నేను పార్టీకి ఫండ్ ఇస్తూనే ఉన్నాను కానీ పార్టీ మాత్రం నాకు టికెట్ ఇవ్వడం లేదు ఈసారి నాకు టికెట్ ఇవ్వాల్సిందే నాకు స్టేట్ లో ఎక్కడ ఇచ్చినా ఉంది స్టేట్ లో అన్ని సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయి బిఫామ్ కూడా ఇచ్చేసాం కానీ ఒక్క సీటుకి అవకాశం ఉంది ఈసారి కూడా మాచర్లో లో యూనానిమర్స్